Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు ఓ మంచి విషయంతో వచ్చాను. మనందరికీ తెలిసిందే, ప్రేమ ఓ గొప్ప అద్భుతమైన విషయం కాదు. ప్రేమించే రోజుల్లో ఆ ఊహలే వేరు, ఆ కలలే వేరు. ఒకరి గురించి ఒకరు పడే తపన, ఒకరి గురించి ఒకరు ఆలోచించే ఆలోచన, ఒకరి కోసం ఒకరు చేసే త్యాగాలు, ఒకరి కోసం ఒకరు చేసే అద్భుతాలు, సాహసాలు, భలే గమ్మత్తుగా ఉంటుంది ఆ ప్రేమలోకం. అలాంటి లోకానికి సంబంధించినటువంటి ఓ గమ్మత్తైన సినిమా ఈ మధ్య మన ముందుకు వచ్చేసింది. మొదట్లో ఈ సినిమా చూడకూడదు అనుకున్నాను, ఎందుకంటే కొన్ని అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని. కానీ ఆ తర్వాతే సినిమా గురించి తెలిసి మొత్తం సినిమాను చూసేశాను. సినిమా చూస్తున్నంతసేపు కథలోకి వెళ్ళిపోయాను. ఆ కథలోని సన్నివేశాలతో పాటు నా జ్ఞాపకాల్లో కూడా వెళ్ళిపోయాను. భలే గమ్మత్తుగా ఉంటుంది పేరుకు తగ్గట్టే ఆ తెలుగు సినిమా. శుద్ధ అయోధ్య అనే పేరుతో హీరోయిన్ ఉంటుంది. చాలా చక్కగా, చాలా చక్కగా నటించింది. ఇక కథనం గురించి చెప్పాల్సి వస్తే, మొట్టమొదటిగా రాసినటువంటి ఓ కథను ఒక రచయిత ఎంత అందంగా, ఎంత ప్రేమగా, ఎంత ఒద్దికగా రాస్తాడు అన్నది ఈ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ సినిమాలో దాదాపు ఒక 3-4 ప్రేమ కథలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఎక్కువ సస్పెన్స్ లేకుండానే నడుస్తుంది. కాస్త స్లోగా కూడా రన్ అవుతుంది, కానీ భలే గమ్మత్తుగా ఉంటుంది. ఇక కథతో ప్రయాణిస్తే ఒక అమ్మాయి చాలా చక్కని క్యారెక్టర్తో ప్రయాణిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి ఒక అబ్బాయి ప్రేమలో పడిపోతాడు. ఆ అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. కాకపోతే ఆ అబ్బాయికి ఒక చిన్న సమస్య వస్తుంది. అది రాగానే ఈ అమ్మాయిని పక్కన పెట్టేసి తన గమ్యం వైపుగా వెళ్ళిపోతానంటాడు. ఆ సమయంలో అమ్మాయి అబ్బాయి కలిసినప్పుడు మాట్లాడే మాటలు త్రివిక్రమ్ సినిమాలోని డైలాగ్స్ని మనకు గుర్తుకు చేస్తాయి. చాలా చిన్నగా ఉంటాయి, కానీ బాగా లోతైన అర్థంతో కూడినటువంటి మాటలవి. నేను నీకు ఫోన్ చేశానే కానీ నీ దగ్గర నుంచి ఏమైనా వస్తువులు తీసుకున్నానా, కనీసం ఒక్కసారైనా తాకానా అంటాడు నిజాయితీగా ఆ అబ్బాయి. అదే సమయంలో ఆ అమ్మాయి కూడా అంటుంది, ఏవో చెప్పలేని కారణాల వల్ల నువ్వు వెళ్తూ ఉంటే నేను నీ వెంట పడలేను. అదేవిధంగా ప్రేమలో కావాల్సింది నిజాయితీ. నీ విషయం చెప్పకుండా నువ్వు వెళ్తున్నప్పుడు నేను నీ వెంట పడతాను అనుకోవడం నీ మూర్ఖత్వం. నువ్వు నన్ను కాదనుకున్నప్పుడు నేను నిన్ను కాదనుకుంటాను. నేను కాదు అనుకున్నాను అంటే నేను వేసుకున్న చున్నీ కూడా నీ వైపుగా రాదు. ఇది నా మాట అంటూ వెళ్ళిపోతుంది ఆ హీరోయిన్.
ఎన్నో ఆశలతో పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ హీరోయిన్కి ఇలాంటి నిరాశ కలుగుతుంది. ఇక ఇదే హీరోయిన్కి సంబంధించిన ఒక మిత్రుడు ఉంటాడు. మిత్రుని కోసం ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటుంది. ఆ మిత్రుడు కూడా ఒకసారి ప్రేమలో అనుకోకుండా ఓడిపోతాడు. ఈ అమ్మాయి ఓదారుస్తూ ఉంటే, నీకు అసలు ప్రేమ గురించి తెలుసా, ఓడిపోతే ఎంత బాధగా ఉంటుంది అంటాడు ఆ అబ్బాయి. ఆ సమయంలో ఈమె నటన భలే అద్భుతంగా ఉంటుంది. అప్పుడు చెప్తుంది చిన్నగా, నాకు ప్రేమ గురించి తెలియదు, కాకపోతే ఒకటి నిజం, ప్రేమ మన జీవితంలో ఒక దశ మాత్రమే, అంతేకాని మన దిశను నిర్ణయించేంత ఉండకూడదు అంటుంది ఆ అమ్మాయి. ఎన్నో భావోద్వేగాల మధ్య ఇలా ఈ ప్రయాణం నడుస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆమె జీవితంలోకి మరొక అబ్బాయి వస్తాడు. ఆ అబ్బాయిని చూసి ఈ అమ్మాయి ఇష్టపడుతుంది. కాకపోతే ఇద్దరు కలుసుకునే సమయానికి మళ్ళీ ఒక చిన్న సమస్య వల్ల ఆ అమ్మాయి తన ప్రేమను మర్చిపోతాను అని చెప్తుంది. అమ్మాయి స్నేహితులు ఆమె తల్లికి తెలియజేస్తారు. అప్పుడు ఆమె ఒక మాట అంటుంది, మీరంతా పెద్దవాళ్ళు అయిపోయారా, ఒకప్పుడు పెద్దవాళ్ళు త్యాగాలు చేసేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు మీరు చేస్తున్నారు అంటూ తనే స్వయంగా ఆ అబ్బాయి వద్దకు వెళ్ళి తన కూతురు యొక్క ప్రేమను తెలియజేస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి ఒక ఉత్తరాన్ని ఇస్తాడు. ఈ ఉత్తరాన్ని మీ అమ్మాయికి ఇవ్వండి, ఆ తర్వాత ఏది జరిగినా పర్వాలేదు అంటాడు. ఈ ఉత్తరం దగ్గరే అసలు సస్పెన్స్ కథలో మొదలవుతుంది. ఒకసారి ఆ ఉత్తరాన్ని విప్పిన తర్వాత సినిమాలోని ప్రతి సంఘటనను మళ్ళీ దర్శకుడు మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. అదంతా చూసిన తర్వాత వావ్ అని అనకుండా మనం ఉండలేం. చాలా చక్కని మాటలు, చక్కని పదప్రయోగాలు ఈ సినిమా నిండా ఉన్నాయి. ఒక్కో మాట మనల్ని కాస్త గుండె లోతుల్లోకి తాకుతూ ఉంటుంది. ప్రేమించిన అబ్బాయి అమ్మాయి కాదంటే చనిపోవడం శరణ్యం కాదంటూ కొత్త జీవితాన్ని నిర్మించుకోవాలని అంటుంది ఒకసారి హీరోయిన్. అదే సమయంలో హీరో ఒక మాట అంటాడు, ప్రేమంటే ప్రతిసారి సఫలం కావాలనే అంతిమ నిర్ణయం అనేది ఏమీ లేదు. ప్రేమలో కొన్నిసార్లు త్యాగాలు కూడా అవసరమే. ప్రేమలో ఉండామంటే నిజాయితీగా ఉండాలి, అది సఫలమైనా విఫలమైనా అంటాడు అబ్బాయి. పుస్తకం రాసే ప్రతి రచయిత ఒక అక్షరాలు చదివే వాళ్ళ గుండెకి ఆసరా ఇవ్వాలి, అలా ఇవ్వలేనప్పుడు అక్షరాలు వ్యర్థమే కదా అంటాడు హీరో. ఇలా ఎన్నో చక్కని డైలాగ్స్తో ఈ సినిమా సాగుతూ ఉంటుంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓ అద్భుతం. పాటలన్నీ అలా మనల్ని కదిలిస్తూ వెళ్తూ ఉంటాయి. వీలైతే తప్పకుండా చూడండి ఈ సినిమాని. ఇంతకీ సినిమా పేరు చెప్పలేదు కదూ, 8 వసంతాలు. పేరుకు తగ్గట్టే చాలా చక్కగా ఉంటుంది. చివరి 30 నిమిషాలు మనల్ని కట్టిపడేస్తాయి. స్లోగా ఉండి చక్కగా ఉండే సినిమాలు మీకు నచ్చితే ఈ సినిమా తప్పకుండా చూడొచ్చు. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. ఒకసారి మరోసారి ప్రేమలోకంలోకి వెళ్ళిపోండి. చక్కని మ్యూజిక్ వింటూ చక్కని కథను చూస్తూ ఈ సండేని ఎంజాయ్ చేయండి. నచ్చితే చిన్నగా లైక్, కామెంట్ మర్చిపోవద్దు. వీలైతే సబ్స్క్రైబ్. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు. సెలవు.